ముకుంద వారసత్వం నుంచి పుట్టిన బంగారు అద్భుతం Purvi gold diamonds and silver November ఒకటిన కేపీహెచ్బిలో గ్రాండ్ ఓపెనింగ్.
ఎండోమెంట్స్, హిందువులకు సంబంధించి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అక్కడ వక్ఫ్ కూడా ఉంది కదా, వక్ఫ్లో లేటెస్ట్గా కొన్ని అమెండ్మెంట్స్ కూడా చేశారు,
అసలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేది ఉండటమే లౌకిక లౌకికవాదానికి విరుద్ధం. మీరు వక్ఫ్ చట్టం కూడా నేను సమ అది అది చేశారు.
కొన్ని సవరణలు కూడా చేశారు లేటెస్ట్గా.
అసలు వక్ఫ్ చట్టం అది చేసినా కానీ అది ప్రభుత్వ నియంత్రణలో వక్ఫ్ ఏం లేవు, అది మొత్తం వాళ్ళు ముస్లిం సమాజం కిందనే ఉంటారు పూర్తిగా పూర్తిగా మీరు వాళ్ళ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లని అవే ఇవన్నీ పెట్టేస్తున్నారు.
అయితే దేవాలయాలు మాత్రం ప్రభుత్వ నియంత్రణలో ఉన్నాయంటారు.
అసలు ఈవెన్ వక్ఫ్ మీరు అన్నదాన్ని మీరు సమ నేను ఒప్పుకున్నా కానీ అది చేయడం తప్పు. ఎందుకంటే లౌకిక వాదము అంటే మతానికి ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇప్పుడు ఎట్లయితే మీరు కంపెనీస్ యాక్ట్ అనుకోండి, మీరు ఒక జనరల్ మీరు ఒక చట్టం చేయండి, రిలీజియస్ చట్టము, దాని ప్రకారం హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ వాళ్ళ వాళ్ళ మత సంస్థలు నడుపుకుంటారు. అంతేకాని మీరు చట్టాలు చేసి మీ ప్రభుత్వం మీరు దేవాలయాన్ని కబ్జా చేయటం అనేది ఇది తప్పు. సో ఇది మతపరమైనది. మీరు మనకి హిందువులకు వివక్ష సమాన హక్కులు లేవని. తర్వాత మీకు ప్రభుత్వ నిధులపైన హిందువులకు సమాన హక్కులు లేవని మనం మైనారిటీ సంక్షేమం గురించి మాట్లాడాం, అది అందుకు దాని కిందకు వస్తుంది. తర్వాత విద్యా హక్కులు. విద్యా హక్కులు అంటే రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఎనిమిదిని ఇరవై తొమ్మిది ముప్పై చెప్పేంటంటే ప్రభుత్వ విద్యా సంస్థల్లో కానీ ప్రభుత్వ నిధులు ప్రభుత్వ సహాయం పొందుతున్న విద్యా సంస్థల్లో కానీ మతపరమైన విద్య బోధించకూడదు అని చెప్తుంది. అయితే మీరు మతపరమైన విద్య అనేది మీకు నిర్వచించలే ఇక్కడ. వాళ్ళు ఏం చేశారు ఈ మన ప్రభుత్వం, ఎందుకంటే అంతా యాంటీ హిందూ ప్రభుత్వం కదా, హిందువులకు సంబంధించిన ప్రతి గ్రంథం మతపరమైనదే. రామాయణం, భాగవతం, భాగవతం భారతం, భాగవతం, నీతి శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు, మీరు ఏది చూసినా కానీ మొత్తాన్ని మీరు మతపరమైన చెప్పేసి పూర్తిగా విద్యా వ్యవస్థ నుంచి నిషేధించారు. సో అది దానివల్ల మనకి ప్రభుత్వ విద్యా వ్యవస్థ ద్వారా, ప్రజా విద్యా వ్యవస్థ ద్వారా హిందువులకి వాళ్ళ శాస్త్రాల గురించి కానీ వాళ్ళ నాగరికత గురించి కానీ నాగరిక వీటికి అలాంటి ఏ విధమైన జ్ఞానము పరిజ్ఞానం ఏమీ అందట్లేదు వీళ్ళ పిల్లలకి. కానీ మైనారిటీలకు మాత్రం ఆర్టికల్ ముప్పైలో ప్రత్యేకమైన హక్కులు ఇచ్చారు. మైనారిటీలు వాళ్ళు విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకోవచ్చు, చేసుకొని ప్రభుత్వ జోక్యం లేకుండా వాళ్ళు ఏమైనా విద్యాబోధన చేయొచ్చు. కానీ ప్రభుత్వం మాత్రము నిధులు ఇవ్వడంలో వివక్ష చూపించకూడదు. అంటే వాళ్ళు వాళ్ళ మతపరమైన బోధన చేసుకున్నప్పటికీ నిధులు మాత్రం ప్రభుత్వ సహాయం మాత్రం అందులో వివక్ష చూపించకూడదని ఇస్తుంది. తద్వారా ఏమైందంటే రాహుల్ ఈశ్వర్ అని కేరళలో ఉన్నారు ఆయన. ఆయన ఒక స్టడీ చేశారు. ఆ స్టడీ ప్రకారం ఏంటంటే ప్రతి క్రైస్తవ పిల్లవాడు, ప్రతి ముస్లిం పిల్లవాడు పద్దెనిమిదవ సంవత్సరం వచ్చే లోపల సుమారుగా దాదాపుగా వెయ్యి గంటల ఫార్మల్ ఎడ్యుకేషన్, అంటే ఔపచారిక విద్య, అంటే కూర్చోబెట్టి పాఠాలు చెప్పడం అన్నట్టు, వెయ్యి గంటలు వాళ్ళ మతం గురించి మతపరమైన బోధన వాడికి అందుతుంది. హిందువులకి ఇది లేదు కాబట్టి మీరు అనొచ్చు, హిందువులు కూడా చాలా విద్యా సంస్థలు ఉన్నాయి కదండి ఇలా వేల కొద్ది అని. అయితే హిందువులు స్థాపించిన విద్యా సంస్థలు ఏమవుతాయంటే, మీరు ఇక్కడ ఆర్టికల్ థర్టీలో మనకి ప్రాథమిక హక్కు లేవ లేకపోవటం వల్ల మీరు ప్రభుత్వం నియంత్రించిన, ప్రభుత్వం చెప్పిన పాఠ్యాంశాలనే బోధించాలి. ప్రభుత్వం ఏ పాఠ్యాంశాలను బోధిస్తుంది? సెక్యులర్, లౌకికవాదం. అంటే మీరు ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ప్రకారము. సో మతపరమైన విద్య మీరు అక్కడ బోధించడానికి వీల్లేదు. అప్పుడే మీకు ఈ బోర్డు సర్టిఫి బోర్డు రికగ్నిషన్, ఎందుకంటే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ కానీ, లేకపోతే యూనివర్సిటీ రికగ్నిషన్ కానీ, లేకపోతే టెన్త్ క్లాస్ సెకండరీ ఎడ్యు రికగ్నిషన్ కానీ ఉంటుంది. ఇప్పుడు రికగ్నిషన్ ఉన్నప్పుడే కదా మీరు పాఠాలు చెప్పగలేదు. రికగ్నిషన్ లేకపోతే ఎవడు పాఠాలు చదవడు కదా. సో మీరు చెప్పాల్సింది ఏంటి? ప్రభుత్వం నిర్ణయిస్తుంది ఈ పాఠాలు మాత్రమే చెప్పాలి అని. సో అప్పుడు ఏంటి, హిందువులు స్థాపించిన విద్యా సంస్థలు అవి లౌకికవాద సంస్థలు అయిపోయినాయి, అంతేగాని మతపరమైన సంస్థలు కాదు. కానీ ముస్లింలు మద్రసా పెడితే వాడు మద్రసానే ఉంటుంది, క్రైస్తవులు కాన్వెంట్ పెడితే కాన్వెంటే ఉంటుంది. వాడు అక్కడ బైబిల్ చెప్తాడు, ఇక్కడ వీడు ఖురాన్ ఖురాన్ చెప్తారు. కానీ హిందువులు మాత్రం మీరు చెప్పడానికి వీల్లేదు.
అంటే స్కూళ్ళలో భగవద్గీత, రామాయణం ఇవన్నీ చెప్పాలంటారా?
భగవద్గీత అని కాదు, అక్కడ అక్కడ చెప్పాల్సింది ఏంటంటే హిందూ ధర్మం అంటే ఏంటి. భగవద్గీత ఒక్కటే కాదండి మన హిందూ ధర్మం అంటే. వాళ్ళకి ఒకటే పుస్తకం ఉంది, మనకు చాలా పుస్తకాలు ఉన్నాయి.
ఉపనిషత్తులు ఉన్నాయి, చాణక్య నీతి ఉంది.
అవును, హిందూ ధర్మం అంటే ఏంటి, దాని మూలాలు ఏంటి, అంటే హిందూ అంటే ఎవడు, హిందూ కానివాడు ఎవడు అనేది చెప్పాలి కదా. అది ప్రభుత్వం ఏమో ఆర్టికల్ ట్వంటీ ఎయిట్లో చెప్పాను కదా, విద్యా సంస్థలో ఏ మతపరమైన బోధన చేయకుండా అక్కడే చెప్పదు. హిందువులు మేము మేము మా సంస్థలు పెట్టుకొని నడుపుకుంటాము అంటే మీకు రికగ్నిషన్ ఇవ్వము, ఎందుకంటే మీకు ప్రాథమిక హక్కు లేదు ఆర్టికల్ థర్టీ ప్రకారం అని. అంటే అమ్మ పెట్టదు, అడుగు తినేది. సో తద్వారా ఏమవుతుంది, ముస్లిం క్రైస్తవ పిల్లలు పద్దెనిమిదో సంవత్సరం వచ్చే వరకు వెయ్యి గంటల మత బోధన వాళ్ళకి జరుగుతుంది.
నిజమా?
వెయ్యి గంటలు అది స్టడీ ప్రకారం. కానీ ఒక హిందూ పిల్లవాడికి ఒక గంట కాదు కదా, ఒక నిమిషం కూడా ఎవరు ఏ పా ఏ పాఠ్యాంశాలు చెప్పడు మనకి. దానివలన హిందువులకి ఏంటి, ఏ మతం గురించి తెలియదు. ఏదో కొద్దిగా గొప్ప తల్లిదండ్రులు ఏదో పూజ చేస్తారు, వాళ్ళు కూర్చొని దండం పెట్టుకోవటం, లేకపోతే అయ్యవారు ఏదో చెప్తారు గుడికి పోతే, లేకపోతే ఇంకొకళ్ళు ఏదో చెప్తారు అది వినటం. అంటే అటు ఇటు గాలికి విన్న విన్న మాటలు తప్పిస్తే కూర్చోబెట్టి అయ్యా మన హిందూ ధర్మం అంటే ఇది అని చెప్పేవాడు లేడు. సో కాబట్టి ఆడికి ఏ మతం గురించి తెలియదు కాబట్టి ఆడు ఒక చదువు రానివాడు, చదువు రాని వాడు లెక్క. ఇప్పుడు చదువు రాని వాడు ముందు పది పది పుస్తకాలు పెడితే అన్ని పుస్తకాలు ఒకటే అని చెప్తాడు.
అవును నాగేశ్వరరావు గారు, ఇప్పుడు డెమోగ్రఫిక్
ఇది కొంచెం కొంచెం అన్ని పుస్తకాలు ఒకటే అని చెప్తాడు. కానీ క్రై హిందువులు చదువు రాని వాళ్ళు, వాళ్ళ మతం గురించి. కానీ క్రైస్తవులు ఇది ముస్లింలు వాడికి వాళ్ళ మతం గురించి తెలుసు. సో కాబట్టి తన మతం అంటే ఏంటో పరమతం అంటే ఏంటో తెలుసు. హిందువులకు అది తెలియదు కాబట్టి అన్ని మతాలు సమానం అంటాడు. ఎందుకు చదువు రాని వాడు ఎట్లయితే పుస్తకాలు అన్ని పుస్తకాలు ఒకటే అన్నట్టు వా- కానీ ఏ క్రైస్తవుడు ఏ ముస్లిం ఎక్కడ కూడా అన్ని మతాలు సమానం అని అనడం, ఇది తేడా.
ఓకే, ఈ డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్కి కారణం ఏంటి? అంటే నిర్లక్ష్యమా లేకపోతే ఒక ప్లానింగ్ ప్రకారం జరుగుతుందంటారు?
ఇది ఇది ప్లానింగ్ ప్రకారం మీరు రాజ్యాంగమే ఇచ్చింది కదండి. ప్లానింగ్ ప్రకారం ఇప్పుడు రాజ్యాంగమే మనకి వివక్ష చూపించింది.
ఉమ్, ఉమ్,
ఏది మత మార్పిడి చేసుకోండి అని మీరు క్రైస్తవులు ముస్లింలకు ఇచ్చింది. మరి వాళ్ళకి ఇవ్వడం వలన వాళ్ళు ఏంటి, మీరు పూర్తిగా ఏది మతపరమైన మన మీద ఆక్రమణ జరుగుతుంది ఇది. సో మత మార్పిడి మత మార్పిడి అనేది అదొక దురాక్రమణ అని. మత మార్పిడి అనేది పరమత అసహనానికి పరాకాష్ట. ఎందుకంటే ఇప్పుడు నేను మీ మతాన్ని నేను సహించాను అనుకోండి, మీ మతంతో సమానంగా చూస్తాను, మిమ్మల్ని మార్చాల్సిన అవసరం నాకేంటి? అంటే మీ మతం మంచిది కాదు, మీ మతం మీద నాకు అసహనం ఉంది కాబట్టి నేను మిమ్మల్ని మారుస్తాను నా మతానికి. అది మ మత మార్పిడి అనేది పరమత అసహనానికి పరాకాష్ట.
ఉమ్,
అది ఏ రాజ్యాంగం మీరు ఇది అలౌ చేస్తుంది చెప్పండి. మీరు ఇస్లామిక్ దేశాలు వెళ్ళండి, యాభై అరవై ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి, అక్కడ ఎక్కడా లేదు. అట్లాగే మీరు చైనాలో కూడా బ్యాన్ చేశారు. ఈవెన్ గ్రీక్ గ్రీస్ కంట్రీలో article thirteen two of the Greek constitution bans conversions.
ఉమ్.
కానీ మన దేశంలోనే పూర్తిగా మీకు లైసెన్స్ ఇచ్చేసి రండి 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 అని హిందువులు మార్చండి, హిందువులు మతం మార్చండి, హిందువులు మతం మార్చండి అని ప్రోత్సహించడం, ప్లస్ ప్రభుత్వం కూడా మన మైనారిటీ సంక్షేమం అనే ముసుగులో ఈ మా హిందువులను మత మార్పిడికి ప్రోత్సహించడం.
అంటే కేవలం హిందూయిజమే కాదు, హిందూ సంస్కృతి కూడా ప్రమాదంలో ఉంది అనేది.
అంతే కదా. ఒకసారి ఇప్పుడు నేను హిందూ అండి, నేను హిందువుగా ఉన్నప్పుడే కదా హిందూ సంస్కృతిని నేను ప్రేమిస్తాను, హిందూ ధర్మాన్ని ప్రేమిస్తాను, హిందూ నాగరికతను ప్రేమిస్తాను.
ఉమ్, అంతే. ఉమ్.
నేను క్రైస్తవుడిని అయిపోతే నేను హిందూ సంస్కృతిని నేను ఎలా ప్రేమిస్తాను? సో జనాభాతో పాటు అన్నీ పోతాయి.